హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ దొండకాయ పొటాటో ఫ్రై కర్రీ. దొండకాయ పొటాటో మిక్స్డ్ ఫ్రై కర్రీ చాలా బాగుంటుందండి. దాల్ రైస్, సాంబార్ రైస్కి, రసంకి చాలా మంచి కాంబినేషన్. మరి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇదిగోండి, దొండకాయని ఒక దొండకాయ నాలుగు ముక్కల్లా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర, ఇదిగోండి ఈ విధంగా వేసానా. ఇప్పుడు జీలకర్ర తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసాను. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపి ఇప్పుడు ఎండుమిర్చి ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి అంతా బాగా కలిపి పెట్టుకుందాం. ఇలా చక్కగా ఉప్పు పసుపు అనేది బాగా పట్టాలి కదా. ఇదిగోండి ఈ విధంగా అంతా కలిపి పెట్టుకున్నానా. ఇప్పుడు ఒక పది నిమిషాలు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టి మూత పెట్టుకుందాం. పది నిమిషాల తర్వాత చూడండి కొద్దిగా కుక్ అయింది కదా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయింది కాబట్టి ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న ఈ పొటాటో పీసెస్ని కూడా వేసేయాలి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పొటాటో పీస్ దొండకాయతో పాటు వేస్తే పొటాటో తొందరగా ఉడికిపోయి దొండకాయ ఉడకదు. సో కర్రీ అనేది అంత బాగోదు. సో ఇలా ప్రాసెస్లో చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు పది నిమిషాల తర్వాత కొద్దిగా కారం జల్లాలి. ఇలా కొద్దిగా కారం వేస్తే సరిపోతుంది, ఎందుకంటే ఎండుమిర్చి వేసాం కదా. ఇప్పుడు కలపకుండా ఇంకో ఐదు నిమిషాలు ఇలా మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి అంతా కారం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత మరో రెండు నిమిషాలు మూత పెడితే సరి, దొండకాయ పొటాటో ఫ్రై కర్రీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీ కర్రీ అండి. తప్పకుండా ట్రై చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.